ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రంలో మన జాతచక్రంలో ఉండే కాంబినేషన్కి వాస్తుకి ఉన్నటువంటి లింకు, మనకి జాతకపరంగా ఎదుగుదల లేదు అంటే మనం పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా జాతకచక్రం నిర్మితమవుతుంది. దానికి తోడు గనక మనం తెలియకుండా ఇంట్లో ఏదైనా వాస్తు సంబంధించిన దోషాలు చేస్తున్నట్లయితే అది ఇంకొంచెం దాని యొక్క నెగటివ్ ప్రభావం అనేటువంటిది ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి మనం ఎటువంటి ఇబ్బంది పడుతున్నప్పుడు వాస్తులో ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల్ని ఒక్కొక్కటిగా మనం చెప్పుకుందాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. చాలామందికి ఉద్యోగ సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. ఉద్యోగం ఎందుకు సమస్యగా మారుతుంది? దశమ స్థానం పాడైంది, ఆరవ స్థానం పాడైంది, శని భగవానుడు బలహీనంగా ఉన్నాడు, మీకు బలంగా లేడు. అలాంటప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే నిత్యము శని అంటే నవగ్రహాల్లో శని భగవానుడి దగ్గరికి వెళ్ళి అక్కడ దీపారాధన చేయడము, ఆంజనేయ స్వామి లేనట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన చేయడం వల్ల మీకు బాగుంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు దశమం యాక్టివ్గా ఉందా లేకపోతే లాభం యాక్టివ్గా ఉందా తెలుసుకోవాలి. దశమం యాక్టివ్గా ఉంది, ఖచ్చితంగా ఆ యొక్క జీవుడు జాబే చేస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలా కాదండి, లాభస్థానం యాక్టివ్గా ఉంది, నా ధనయోగాలన్నీ కూడా వ్యాపార రూపాల్లో ఉన్నాయి, అలాంటప్పుడు మీరు ఎంత జాబ్ చేద్దామన్నా మీరు రాణించరు. ఎందుకంటే మీరు పుట్టినటువంటి యోగం ఇంకొక వ్యక్తికి ఉద్యోగం ఇచ్చే దాంట్లో పుట్టారు, ఇంకో నలుగురిని మీరు ఉద్యోగంలో పెట్టుకునే యోగంలో పెట్టారు. మీరు వెళ్ళి ఇంకో దగ్గర ఉద్యోగం చేస్తాను, జాబ్ చేస్తాను అంటే కుదరదు. ఇది ఒక కాన్సెప్ట్. అంటే ప్రతి జీవుణ్ణి కూడా వాళ్ళ వాళ్ళ కర్మల్ని అనుసరించి భగవంతుడు వాళ్ళని ఆయా రూపాల్లో వాళ్ళని పుట్టిస్తూ ఉంటాడు. అప్పుడేంటి, వాళ్ళు అందరూ ఉద్యోగం చేస్తే మరి ఉద్యోగం ఇచ్చేవాళ్ళు ఎవరు? కాబట్టి ఒక సైకిల్ నడవాలి. కాబట్టి మీకు వ్యాపార యోగాలు, వ్యాపార తెలివితేటలు, ఇంకో వ్యక్తికి ఉద్యోగ తెలివితేటలు, ఇంకో వ్యక్తికి ఉద్యోగం వ్యాపారం కాబట్టి మీడియేటింగ్గా ఉండే తెలివితేటలు, సర్వీసెస్ ఇచ్చేవి, నేర్పించేవి, ఇలా రకరకాల వాటిల్లో మనకు ప్రాముణ్యం ఉండేలాగా మన పూర్వజన్మ కర్మని బట్టి, మనం చేసుకునేటువంటి యోగాన్ని బట్టి, మనం చేసుకున్న పుణ్యఫలాన్ని బట్టి, పాప కర్మల్ని బట్టి ఆ యొక్క పరమాత్మ మనకు అందిస్తూ ఉంటాడు. మరి ఇక్కడ ఈ శని కనుక బలహీనంగా ఉండి ఉద్యోగంలో ఉద్యోగమే చేయాలి కానీ బలహీనంగా ఉంది అన్నప్పుడు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అనే మంత్రము మరియు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అని చేసుకోండి. అలాగే ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎక్కువగా దోషం ఏర్పడుతుందంటే దక్షిణము ఈ రకంగా ప్లాన్ గీసుకొని శక్తి చక్రాన్ని అప్లై చేసి ఎగ్జాక్ట్లీగా మీ ఇంట్లో సౌత్ ఎక్కడుంది అని తెలుసుకోవాలి. ఎందుకంటే సౌత్ కనుక బాగుంది, నేను చాలా ఇల్లు నేను విజిట్ చేసినప్పుడు ఏంటంటే సౌత్లో వాష్రూమ్స్ ఉండడం, సౌత్లో గొయ్యి తీయడం, సౌత్ అలా ఉన్నప్పుడు ఏమైందంటే వాళ్ళకి పాపం వాళ్ళు ఎందులో ఎంతో టాలెంట్ ఉంటుంది, నిజాయితీగా చేస్తుంటారు, వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి కూర్చున్న ప్లేస్లో కూర్చున్నట్టుగా వాళ్ళు ఆఫీస్లో చెప్పిన వాళ్ళకంటే ఎక్కువ వర్క్ చేస్తున్నా సరే అప్రిషియేషన్ రాకపోవడము, ప్రమోషన్స్ రాకపోవడము, ఉన్నట్టుండి ఆల్ ఆఫ్ సడన్గా ఉద్యోగం వీళ్ళకే మానేయాలనిపించడము, లేకపోతే వాళ్ళు మానేయమని చెప్పడం, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. అందుకని దక్షిణ మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో బాత్రూమ్ పెట్టకండి, టాయిలెట్స్ పెట్టకండి, చీపుర్లు చాటలు లాంటివి దక్షిణంలో అసలు పెట్టకండి దయచేసి. మీరు అనుకుంటున్నట్టుగా ఓన్లీ సెంటర్ కాదు, ఇప్పుడు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అంటే మధ్య అంటే ఎగ్జాక్ట్లీ మధ్య అని గుడ్డిగా తీసుకోకండి. మీరు ఈ రకంగా శక్తి చక్రాన్ని అప్లై చేసి నార్త్ డిగ్రీస్ టిల్ట్ ఎన్ని డిగ్రీస్ ఉందో చూసుకొని చక్రం అప్లై చేసి మీ యొక్క ఇంటి యొక్క పొడవు వెడల్పు ఏ డైమెన్షన్స్లో ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి మీకు డైమెన్షన్ ఎక్కడ వచ్చింది, దక్షిణం ఎక్కడ వచ్చింది, ఆ డైమెన్షన్ ద్వారా ఎక్కడుంది, అక్కడేమైనా ఉందా చెక్ చేసుకోండి. జనరల్గా చూసేసుకుంటే ఒక్కోసారి దక్షిణ నైరుతి అవ్వచ్చు, ఆగ్నేయం అవ్వచ్చు, దక్షిణ ఆగ్నేయం అవ్వచ్చు, తూర్పు ఆగ్నేయం అవ్వచ్చు, అంటే సారీ దక్షిణ నైరుతి అవ్వచ్చు, తూర్పు ఆగ్నేయం అవ్వచ్చు. కాబట్టి ఈ రకమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. మరియు దీంతోపాటు అలా ఒకవేళ దక్షిణంలో మీకు కనుక టిల్ట్ వేసుకుని చూసుకున్నప్పుడు బాత్రూమ్ కనుక వచ్చినట్లయితే ఎల్లో కలర్ పట్టీ కానీ దాని కమోడ్ చుట్టూ లేనట్లయితే బ్రాస్ పట్టీ కానీ వేయండి, ఖచ్చితంగా మీకు ఆ దోషం పోతుంది. చాలామంది ఏంటంటే ఒక గృహం, అది అద్దె ఇల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, తీసుకునేటప్పుడు మొట్టమొదటిగా ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఒకటి ఉంటుంది. అదేమిటి అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు, అదేవిధంగా ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, ఈ ఫేసింగ్స్ ఏవైతే ఉంటాయో మెయిన్ డోర్స్, ఇందులో ఫలానాది మంచిది ఫలానాది చెడ్డది అనేటువంటి జనరల్ స్టేట్మెంట్లా కాకుండా అసలు మీ పేరుకి వర్గు నిర్ధారణ అంటారు. ఆ వర్గు పరంగా అసలు మీ పేరుకి ఏ ఫేసింగ్ పనికి వస్తుంది, అది చాలా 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 ఇంపార్టెంట్. అది మీ యొక్క లైఫ్ను ఒక మలుపు తిప్పుతుంది. మీరు ఒకవేళ బ్యాడ్ టైంలో ఉన్నా, అంటే ఒక ఫలానా మహాదశ నడుస్తుందండి, ఏంటో అన్న టైం బాగాలేదు, కానీ వర్గుపరంగా మీరు సరైన దీంట్లో ఉంటే మీకు ఆటోమేటిక్గా మీకు లైఫ్ అనేటువంటిది సెట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో విషయం, ఎప్పుడూ కూడా వాస్తు అనగానే మనం మా వాస్తు పండితులు వస్తారు, ఇది కూల్చేయండి అది కూల్చేయండి అంటారు అనుకునేటువంటి భ్రమ నుంచి ముందుగా బయటికి రండి. చాలామంది ఏమంటారంటే తెలియక తెలియక అన్నీ కూల్చేసేయండి, గోడ తీసేయండి, రూమ్ తీసేయండి అంటుంటారు. అది కేవలం చాలా ప్రమాదకరమైనటువంటి విషయాల్లో ఉన్నప్పుడు తప్ప అదర్వైజ్ దానికి రెమెడీ అనేటువంటిది ఉంటుంది. అది రంగుల రూపంలో ఉంటుంది, మెటల్స్ రూపంలో ఉంటుంది, చిన్న చిన్న ఇంట్లో చేసుకునే యాక్టివిటీస్ రూపంలో ఉంటుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే కొద్దిగా పాటిస్తానండి మరి ఎక్కువగా పాటించను అంటూ ఉంటారు. అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మీరు మీ పిల్లల్ని కొద్దిగా చదువుకోనన్నా ఎక్కువేం చదవద్దని అంటారా? కొద్దిగా ప్రిపేర్ అవ్వ చాలు, ఎక్కువేం ప్రిపేర్ అవ్వద్దు అంటారా? అనం కదా. ఎగ్జామ్స్ విషయంలో మంచి మార్క్స్ రావాలంటున్నాం, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం పొందాలనుకుంటున్నాం. ఇప్పుడు మనం ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. వెళ్ళినప్పుడు కొంచెం చదువుకున్నారండి, ఏదో ఎంబీబీఎస్లో ఒక 10 పేపర్లు చదివారు, అయినా పర్లేదు మనం వెళ్ళిపోతాం అనం. ఎందుకు? పూర్తిగా తెలిసిన డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తాం అనుకుంటామో మనం కూడా వాస్తు గురించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇంట్లో ఎప్పుడూ కూడా నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మీరున్న ఇంట్లో అనుకోండి, తెలిసిపోతుంది నెగటివ్ ఎనర్జీ ఉంది ఇంట్లో, పాజిటివ్ ఎనర్జీ ఉంది అనే విషయం ఎలా తెలుస్తుంది అంటే, ఇంట్లోకి వెళ్ళగానే ప్రశాంతంగా అనిపిస్తుంది, అమ్మయ్య నేను ఒక సేఫెస్ట్ జోన్లోకి వచ్చాననే ఫీలింగ్ వచ్చింది మీకు, నేను చాలా సురక్షితంగా ఉన్నాననేటువంటి ఫీలింగ్ ఉంది, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాననే ఫీలింగ్ ఉంది మీ ఇంట్లోకి మీరు వెళ్ళగానే అనగానే, that is positive vibrations మీ ఇంట్లో ఉన్నాయని అర్థం. అలా కాకుండా ఇంటికి వెళ్ళాలంటేనే మనసు అంగీకరించక, వెళ్ళిన తర్వాత సరిగా మీకు ఏదో తెలియని ఒక నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉంటున్నాయి, ఇంటి నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామా అనిపిస్తుంది అంటే ఆ యొక్క గృహంలో ఖచ్చితంగా మీకు అది సపోర్ట్ చేయట్లేదు, ఏదో తెలియని ఒక బాధ, ఏదో తెలియని ఇబ్బందిగా ఉంది. అందుకే చూడండి, మనం కొన్ని కొన్ని ఇళ్లల్లో ఉన్నప్పుడు అస్సలు బాగాలేనండి ఆ ఇంట్లో ఉన్నప్పుడు మారాక చాలా బాగుందంటారు. ఇంకొంతమంది ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు చాలా బాగుందండి, అనవసరంగా నేను ఖాళీ చేసి బయటకు వచ్చానంటారు. అంటే దీని అర్థం ఏమిటంటే ఆ ఇల్లు మీకు సపోర్ట్ చేయట్లే, ఆ ఇల్లు దోషం ఉందని రూల్ ఏం కాదు. అక్కడ మీకు వర్గు సరిగ్గా లేదనుకోండి, అటువంటి ఇంటిలోకి వెళ్ళడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారని మీరు అర్థం చేసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇంట్లో ఎప్పుడూ కూడా పొరపాటును కూడా ఇంట్లో ఎవరో గతించారు, సంవత్సరం పాటు మానేస్తారు చాలామంది. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీస్ రావడానికి కారణాలండి. సంవత్సరం పాటు దీపారాధన చేయడమే మానేస్తారు, అది తప్పు. 11వ రోజు తర్వాత నుంచి ఖచ్చితంగా ఇంట్లో నిత్య దేవతారాధన, నిత్య నైవేద్యము, ధూపదీపాది పంచోపచార పూజ, షోడశోపచార పూజ మీ ఇష్టం ఎలా అయితే అలా చేసుకోవాలి. అలా కాదండి ఎవరో చెప్పారు గుడికి వెళ్ళకూడదు, అలా లేదు. ఎందుకంటే గుడికి ఖచ్చితంగా వెళ్ళాలి. 11వ రోజు తర్వాత మనం గుడిలో నిద్రపోతాంగా ఆలయంలో, అంటే దాని అర్థం ఏమిటి, వెళ్ళాలని అర్థం. ఆలయానికి వెళ్ళొచ్చు, ఇంట్లో నిత్య దేవతారాధన పూజ చేసుకోవచ్చు, పితృదేవతారాధనలు చేసుకోవచ్చు, అందులో ఎటువంటి డౌట్ లేదు. పెద్ద పెద్దవి కంకణాలు కట్టుకునేలాంటివి మీ ఇంట్లో వాళ్ళు, మీ సొంతం వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోతే తప్పితే బయట ఎవరో మీకు రిలేషన్ అవుతారు, అప్పుడు అస్సలు తప్పే లేదు. ఇంట్లో ఎటువంటివైనా సరే పూజాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇంట్లో మీరు వీలైనంత మట్టుకు ఏదో ఒక స్తోత్రాన్ని పఠనం చేయండి. దాని ద్వారా ఇల్లు బాగా ఎనర్జైజ్ అవుతుంది. ఏదో ఒకటి విష్ణు సహస్రనామాల, శివ సహస్రనామాల, లలితా అమ్మవారి భక్తులైతే లలితా సహస్రనామాల, మెయిన్గా రోజుకు ఒక్కసారైనా సరే మీరు ఆ నామాలు చూడడానికి నామాలు కానీ మోస్ట్ పవర్ఫుల్ అవి. అదేవిధంగా ఇక్కడ ఇంట్లో కనీసం ఒక్క 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, కనీసం సంవత్సరానికి ఒక్కసారి అయినా సరే ఏదైనా ఒక భజన లాంటిది కానీ, అంటే ఎక్కువ మనం ధనం ఎక్కువ ఖర్చు పెట్టి హోమాలు చేసుకోలేమన్నప్పుడు నలుగురిని పిలిచి ఒక భజనలాగా, లేకపోతే ఒక పారాయణము, లేకపోతే ఒక హోమము, లేకపోతే నలుగురిని పిలిచి ఏదైనా ఒక భోజనం పెట్టడమైనా చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో తెలియకుండానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఫామ్ అవుతుంది. శ్రీమాత్రే నమః.